పోరాడి పోరాడి లాస్ట్కి వచ్చింది. నేనే నా కిడ్నీలో ఖరాబ్ అయింది, నా పరిస్థితి బాగలేదు, నేనే ఉండే పరిస్థితి లేదు సార్. పోతే పోనీ ఉంటే ఉండదు, నా పరిస్థితి మంచిగా లేదు, పోతే పోనీ ఉంటే ఉన్నదా అని చెప్పి ఆ సార్ బతిలాడాను. బతిలాడితే సరే పోతే పోనీ అనుకున్నా సపరేట్ నా కంచి ఎవ్వరు వచ్చినా నేనేం అడ్డు మాట్లాడలే. ఈ సార్ వస్తే కూడా తీసేస్తాను సరే అతికించుకోండి సార్, ఎందుకు ఇస్తారు మాకు, పోయినాడు పోతుంది అని చెప్పి ఈ సార్ తను ఒక మాట అన్న సపరేట్ ఉన్నా. మాట్లాడి మూడు రోజులలో పోతుందా అని అన్నాడు. మూడు రోజులలో పోతే పోనీ అన్న లేదా, మూడు పోతే పోనీ మా గొడవలతో అవసరం లేదు. ఈ కక్షలు పెట్టుకొని మా పిల్లలకు మా పిల్లలకు కొట్టిస్తాడు. ఈ కక్షలు పెట్టుకొని మా అందరితో మాతో లొల్లిలు పెట్టిస్తారు. ఏదో ఒకటి ఒకటి చెప్తాను అని చెప్పి నాకు ఇక్కడ లేకుంటే మా అన్న తమ్ముళ్ళు అంటారు కదా, నువ్వు ఎందుకు గొడవలు పెట్టుకుంటాను వాడా, ఉండకు లేకుంటే వెళ్ళిరా అని చెప్పి వాళ్ళు అన్నారు. నాకు ఇల్లు నాకు ఇల్లు ఇస్తాం జాగిస్తాం ఇప్పటికి రా అని వాళ్ళు అన్నారు. ఎందుకు తీ అన్నా మీరు భయపడి వచ్చినట్టుగా పోయే రోజు పోతుంది. అది వరకు నేను ఒక రెండు నెలలు ముందు ఐదారు నెలల ముందే నేను అడిగిన, ఎవరికి అడిగినా అమ్మాళ్ళని అడిగిన, ఈ ఊకే గొడవ కన్నా నేను బస్ స్టాండ్లో ఎక్కడన్నా మాట్లాడి వేసుకుంటా, మా పిల్లలకు కొట్టిస్తారు, ఇట్లా చేస్తారు, ఒకటి లేకుంటే ఒకటి చేస్తారు, రాత్రి పగలు ఇట్లా చేస్తారు అని చెప్పి మా పిల్లలకు వేరేటోళ్ళకి మాట్లాడితే ఐదు వేలు ఇస్తే తీసేస్తా అని వాళ్ళు అన్నారు. ఐదు వేలతో నేను తీసేస్తుడు పోతే పోయిన రోజే పోని వాళ్ళే అప్పుడు తీసేస్తారు అని నేను సపరేట్గా ఉన్నా సార్. ఇక ఇది విషయం నాకు ఇక్కడ ఊళ్ళో ఎవ్వరితో న్యాయం జరుగుతలేదు, నాకు అక్కడ న్యాయం జరుగుతుందని అక్కడికి పోయినా నేను.
ఒకటి రోడ్డు కంటే గ్రామ పంచాయతీకి సంబంధించిన దాంట్లో వేసుకోరాదు. పర్మిషన్ ఉంటే వేయాలి కానీ పర్మిషన్ లేనిది వేయరాదు.
అడిగిన సార్ నేను తీసేసి కొంచెం వెనకకి వేసుకోమన్నా వేసుకుంటా, కొద్ది రోజులు నా పిల్లల పెళ్ళి నా బిడ్డ పెళ్ళి అయింది అప్ప ఏదో కాగండి అన్ని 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 మస్తు.
మరి
శ్రీనివాసరెడ్డి పటేల్ వాళ్ళ ఇంటికాడ అదోటి ఇదోటి అప్పుడు ఆధార్ కార్డు రాస్తా అంటే వంటలు చేసినాను.
ఉమ్.
చేస్తా అంటే ఇంట్లో ఒకటి ప్లాంట్ పెట్టినాక అన్నీ అనేటి ఆయన ఒక గౌడ్స్ ఒక ఆయన ఇద్దరు ఉండే, అక్క పని చేస్తుంది కదా అయ్యపోయినా అన్న డబ్బా ప్లేస్ వాళ్ళు కాల్ చేయమంటే ఖాళీ చేయమని అంటే పాప ప్లేస్కు చూస్తాను ఇయ్యపోయినామని వాళ్ళందరూ బతిలాడితే ఒక వారం పది రోజుల తర్వాత అక్కడ ఒక చేపలు ఆయన ఇస్త్రీ డబ్బా పెట్టుకుని ఉండు.
ఓకే. ఉమ్. ఉమ్.
ఆయన డబ్బా అది వరకు తీసేసారు వాళ్ళు.
ఉమ్.
తీసేస్తే సరే వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయొద్దు, వాళ్ళని కూడా దూరం చేయొద్దు, ఈమెకి వేయొద్దు అని చెప్పి ఆ ఇస్త్రీ చేసిన ఆయన నన్ను పిలిచి సుల్తానా నువ్వు ఇట్లా వేసుకో, ఆయన ఇట్లా వేసుకుంటాడు అని ఇది సర్పంచ్ శ్రీనివాసరెడ్డి
అది ఎవ- ఎవరు అప్పుడు ఆ.
చెప్తే సరే అని చెప్పి ఆ నైట్కి నైట్ తన చెప్పంగానే వేసుకున్నాము.
ఉమ్.
వేస్తే ఆ పక్క వాళ్ళు రమేష్ ఉండి ఇక్కడ వద్దు ఇక్కడ వద్దు అంటే నువ్వేం వేసుకుంటావు ఆమె బతుకు తెరువు వేసుకొని అని చెప్పి తనతో కూడా మాట్లాడిండు. మాట్లాడుతుంటే సరే వేసుకోరని వాళ్ళు కూడా అన్నారు, శ్రీనివాసరెడ్డి పటేల్ కూడా అన్నాడు. చిన్నగా డబ్బు వేసుకున్నాం. చిన్నగా డబ్బు వేసుకుంటే అది వర్షాలు వచ్చి ఖరాబ్ అయిన వాళ్ళే సరే పటేల్ అందులో ఒక నల్ల ఉన్నది, పాతది ట్యాంక్ది నల్ల ఉన్నది, కొంచెం డబ్బా పెంచుకుంటాం అంటే జర వెనుక జరిపి వేసుకోరా అంటే ఓ పర్మిషన్ ఇయ్యరాదు అంటే ఎవ్వరు ఏం కాదు చిన్నదేనా అది పర్మిషన్ అవసరం లేదన్నాడు. రెండు మూడు సార్లు అడిగినా పర్మిషన్ అవసరం లేదు, ఎవరన్నా వస్తే మాట్లాడతలే అన్నాడు.
అప్పుడు ఉన్నా ఉన్నా సార్.
అన్నాడు. అప్పటికి ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఆ.
అప్పటికి ఏడెనిమిది సంవత్సరాలు వీళ్ళే గెలిచిన ఉండే. అప్పటికి మళ్ళా గెలిచినాక ముందు వీళ్ళు కలిసినప్పుడు పెట్టలేదు, తర్వాత వీళ్ళు గెలిచినప్పుడు పెట్టిండు.
ఉమ్.
పెట్టినాక సరే అన్ను చిన్న చిన్నగా పెద్ద టేలా చేసుకున్నాం. చేసుకున్నాక రెండు మూడు సార్లు పర్మిషన్ అడిగిన ఈడ మసన్ సార్ని అడిగితే వాళ్ళు చెప్తే ఇస్తారా అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మసన్ సార్ని అడిగితే వాళ్ళు చెప్తే ఇస్తాం రా, నాకు మేము ఇయ్యమని చెప్పారు.
ఉమ్.
సరే అనుకున్నాం. అట్నే కొద్ది రోజుల దాకా కట్టుకున్నాం. నా కూతురు పెళ్లి చేసుకున్నా, అటు ఇటు చిట్టీలు అవి ఎత్తుకున్నా, ఇట్నే నడుపుకుంటాను షాప్. నడిచినాక వీళ్ళు గెలిచిండ్రు. వీళ్ళు గెలిచినాక కూడా ఒక్క సంవత్సరం దాకా మా మంచిగానే మాట్లాడారు. అన్నయ్య పర్మిషన్ ఇవ్వంటే లేదు, అన్ని షాపులకు పన్నెండు వందలు కట్టాలి అన్నీ చెప్తాం, అందరికి చెప్పినాకే కడదు కానీ అన్నారు. సరే అందరు కట్టకుండా నేను కడతా అన్నయ్య అని నేను అడిగినాను. అడిగితే సరే ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అని ఆపారు నన్ను. ఆపినాక చిన్నగా మా పి మా పిల్లల విషయంలో గొడవ అయింది. వేరేటోళ్ళ పిల్లగానితో మా అబ్బాయికి గొడవ అయింది. గొడవ అయిన వాళ్ళే ఆడ మాట్లాడకుండా జరిగింది. మాట్లాడినాక అట్లా ఉండద్దు మీరు.
మహమ్మద్ సుల్తానా గారు హెచ్ఆర్సీలో అంటే గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి మాకు అన్యాయం జరిగింది, తీసేసింది అనేది టేలా వాళ్ళు ఇచ్చిన టేలా తీసేసింది అనేది హెచ్ఆర్సీలో కేసు వేయడం జరిగింది. దాని విషయంగా ఆ, ఇక్కడ విచారణ కోసం రావడం జరిగింది. ఎవరైతే ఫిర్యాదు చేశారో ఆ ఫిర్యాదుదారులను రావ తీసు వాళ్ళ వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. ఈ రిపోర్ట్ను కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది.
మీరు చెప్పండి సార్.
చెక్ మీకు
విచారణలో ఏం మాట్లాడారు?
ఏ అవన్నీ విచారణ రిపోర్ట్లు వస్తాయి.
ఆ, వి- ఆ, వి- విచా- విచారణ వాళ్ళు విచ- వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అట్టి వాంగ్మూలాన్ని కలెక్టర్ గారికి తగు చర్య నిమిత్తం మనం పంపడం జరుగుతుంది. వారిని వచ్చి హెచ్ఆర్సీకి రిపోర్ట్ చేయడం జరుగుతుంది.